ఎందుకు పొరుగు వాడిని శత్రువుగా చూస్తున్నావు? ఈరోజు చూడండి, ఏ ఫేస్బుక్ చూడండి, ఏ వాట్సాప్ చూడండి, అబ్బో ఏమంటే నువ్వు క్రీస్తుని కాదన్న వాడి మీద విరుచుకుపడరా? ఏమండి పోటీ అట. దేనికిరా పోటీ మీ ఇద్దరి మధ్య? పబ్లిసిటీ స్టంటా? ఆ రోజు సిలువలో యేసు ప్రభువును తొక్కింది, తన్నింది నువ్వు చేస్తున్నావు ఈ రోజు క్రీస్తును నమ్మిన క్రైస్తవుడుగా. తప్పు మానుకో. క్రీస్తును కాదన్న విరోధి మీద ఎత్తుని జెండా, కాదన్న వాడిని పిలు, జయశాల రంకె వేసి రండిరా, ఎవడున్నాడు నా క్రీస్తుననేవాడని. అలా అనడం చేత కాని ఇంటిలో ఏంటో యుద్ధం. ఒకవేళ మనలో బోధాపరమైన విభేదాలు ఏమంటే కూర్చొని మాట్లాడుకుందాం రండి, కూర్చొని మాట్లాడుకుందాం. But it's not debate, పోటీ. ఎటు వెళ్ళిపోతుందండి క్రైస్తవ్యం? కుప్పలుగా పోతుంది. ఎందుకు పొరుగు వాడిని శత్రువుగా చూస్తున్నావు? ఈరోజు చూడండి, ఏ ఫేస్బుక్ చూడండి, ఏ వాట్సాప్ చూడండి, అబ్బో ఏమంటే నువ్వు క్రీస్తుని కాదన్న వాడి మీద విరుచుకుపడరా? కానీ ఈరోజు పోస్టులు ఏంటో తెలుసండి, క్రైస్తవులు క్రైస్తవులకే కుమ్ములాటలు. వీడు బో తప్పని వాడు, వాడు బో తప్పని వీడు. ఏం చేస్తున్నారు? దూషించుకుంటున్నారు. మిమ్ములు బట్టే ఆయన నామం అన్ని జనుల మధ్య దూషింపబడుతుంది. బైబిల్ని కాదన్న వాడిని నిలబెట్టరా? క్రీస్తు సిలువ వేయబడలేదు అన్నవాడిని ఒప్పించరా? దేవుడు నిజమైన కుమారుడు క్రీస్తు అని నిరూపించరా? చేతనైతే నువ్వు సహోదరుడురా, మాట్లాడుకో, ప్రేమతో పిలిచి మాట్లాడుకో. దానికి పోటీ అవసరమా? ఏమండి పోటీ అట. దేనికిరా పోటీ మీ ఇద్దరి మధ్య? పబ్లిసిటీ స్టంటా? నువ్వు కూడా ప్రజల మధ్య గొప్పవాడు అవుతావు అనుకుంటున్నావా? కృపకు మూలమగు ఆత్మను నువ్వు ఏం చేస్తున్నావు తెలుసా? అన్యాక్రాంతంగా నువ్వు తిరస్కరిస్తున్నావు. ఎక్కువైన ప్రతిదండన నీకు. ప్రపంచ క్రైస్తవులారా ఏకం కండి అని 25 ఏళ్ల క్రితం జయశాలి గారు ఈ సమాజానికి నినాదం ఇచ్చారండి. రండి కలుద్దామర్రా, కలుద్దాం రండి. ఒకవేళ మనలో బోధాపరమైన విభేదాలు ఏమంటే కూర్చొని మాట్లాడుకుందాం రండి, కూర్చొని మాట్లాడుకుందాం. But it's not a debate, పోటీ. నీకు నాకు పోటీ ఏంటారా? సహోదరులవరా, ఒకే క్రీస్తును నువ్వు నమ్మావు, నేను అదే క్రీస్తును నమ్ముతున్నాను. ఒకే బాప్తీసం నువ్వు పొందావు, నేను అదే బాప్తీసాన్ని పొందుతున్నాను. ఎందుకు నీకు గొడవ? నీ సహోదరుని ప్రేమతో చేరది, ప్రేమతో చర్చించు. పోస్టులు పెడుతున్న ప్రతి ఒక్కరితో చెబుతున్నాను నేను, చేతనైతే ప్రేమతో పిలిచి సరిదిద్దు. గొడవలు కాదు, అల్లర్లు కాదు. సహోదరుల మీద ద్వేషాలను రెచ్చగొట్టి ఒకవేళ ఇలాంటి ప్రయత్నాలు మీరు చేస్తే ఎక్కువైన ప్రతిదండన. ఒరే, ఆ రోజు సిలువలో యేసు ప్రభువును తొక్కింది, తన్నింది నువ్వు చేస్తున్నావు ఈరోజు క్రీస్తును నమ్మిన క్రైస్తవుడుగా. తప్పు మానుకో, సరిచేసుకో దేవుని వాక్యం విన్నప్పుడు.
నాలుగు మాటలు నేర్చుకునేసరికి తలపొగరా? బైబిల్ దగ్గర మనం అంతా పాఠాలు నేర్చుకునవలసిన పిల్లలం, పసిపిల్లలం. బైబిల్లో ఏం రాయబడిందో తెలుసుకోవాలి. బైబిల్లో చెప్పినట్లుగా మనం జీవించాలి. లేదా యేసు ప్రభువును మరలా మరలా సిలువనెక్కిస్తున్నాం మనమే. సిలువనెక్కించే క్రైస్తవులుగా ఉండకండి. ప్రేమను చూపించాడు. అందుకే పై మాట చదవండి. పై మాట సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడన్న దాని మీద ఏమంటాడు చూడండి, 14వ వచనంలో, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం,
మనం మన సహోదరులు ప్రేమించున్నాం
మనము మన సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణములో నుంచి జీవములోనికి దాటిపోయావు, దాటిపోయావు.
గనుక మరణములో నుంచి దాటిపోయావు,
నువ్వు మరణములో నుంచి జీవంలోనికి దాటాలంటే లవ్ your neighbour.
ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు.
ప్రేమ లేకపోతే నువ్వు మరణములోనే ఉన్నావు, చస్తావు. నువ్వు మరణంలోనే ఉన్నట్టు. వెళతావు మరణానికి? జీవనంలోకి వెళ్ళొద్దా? మరణాన్ని దాటొద్దా? దాటాలి అంటే నీ సహోదరుని పట్ల ప్రేమ చూపించు. క్రీస్తును కాదన్న విరోధి మీద ఎత్తుని జెండా, కాదన్న వాడిని పిలు, జైశాల రంకె వేసి రండిరా, ఎవడున్నాడు నా క్రీస్తుననేవాడని. అలా అనడం చేత కాని ఇంటిలో ఏంట్రా యుద్ధం? శత్రువు బయట నుంచి నీ ఇంటిని కూల్చడానికి వస్తుంటే ఇంట్లో మీరే కొట్టుకు చస్తుంటే వాడికి బలం కాదా? వాడు మిమ్మల్ని కుప్ప కూల్చడా? ఎటు వెళ్ళిపోతుందండి క్రైస్తవ్యం? గొప్పలుగా పోతుంది, సంస్థల పేరుకు పోతుంది. నేను గొప్ప అంటే నేను గొప్ప, ఎవడు గొప్పరా? నా యేసు కన్నా గొప్పడు నువ్వు? పాదాలు కడిగాడురా, శిష్యుల పాదాలు కడిగాడురా. ఏమి నేర్చుకున్నావు ఈరోజు ఆయన దగ్గర? తగ్గింపుని ఏమి నేర్చుకున్నావు? నువ్వు బ్రతికే దిక్కుమాలిన 60-70 సంవత్సరాల్లో నువ్వు గొప్పవాడిగా ప్రజలను చూడాలా? చప్పట్లు కొట్టాలా నీకు? ప్రపంచ క్రైస్తవ్యం అందుకే చిరిగిపోయిందండి, చిరిగిపోయింది.